హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అయితే ఎపిసోడ్ ఎయిటీన్లో అండి, అబ్బా ఈ కిల్లర్ మామూలోడు కాదు తెలుసా. పాపం ఇప్పుడిప్పుడే కొంచెం శంకర్కి గౌరీ మీద మంచి ఒపీనియన్ వచ్చి పొగిడాడా నిన్నే, ఇంతలోనే ఆయనకి మళ్ళీ ఇంతెత్తు కోపం వచ్చేసింది. ఎందుకనేది చూద్దాం ఇప్పుడు ఈ ఎపిసోడ్లో. అయితే యాక్చువల్లీ గో గౌరీకి దెబ్బ తగిలిందని అనుకున్నాం కదా, కాలుకి దెబ్బ తగిలితే ఇతను శంకర్ ఏం చేస్తాడంటే ఆమెను తీసుకెళ్ళి ఒక గట్టు పైన కూర్చుని పాపం ఆమె కాలుకి దెబ్బ తగిలిందని గాయానికి కట్టుకట్టి చూసుకోవాలి కదా, నీకోసం నువ్వు అస్సలు ఆలోచించవా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, జాగ్రత్తగా ఉండు అని చెప్పి నేను వెళ్ళిపోతున్నానని ఇద్దరు కాసేపు అలా కొంచెం ఎమోషనల్ ఫీల్ అయ్యి ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసుకుని ఆమెను జాగ్రత్తగా ఉండమని చెప్పి శంకర్ వెళ్ళిపోతాడు. ఇదంతా వాళ్ళ నాన్నమ్మ కో దూరంగా చూసి కోపడుతూ ఉంటుందన్నమాట. ఈమెమో అంటే సిగ్గుపడుతూ నవ్వుకుంటూ ఉంటుంది గౌరీ. అది చూసి ఈమెకి ఇంకా కోపం వచ్చేస్తుంది వాళ్ళ నాన్నమ్మకి. అలా అయ్యాక ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. గౌరీ ఏమో ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళాక వాళ్ళ పిన్ని వాళ్ళు వాళ్ళ చెల్లి వాళ్ళు కూడా తన్ను పట్టుకుని చాలా ఏడుస్తారనమాట.
గౌరీ ఇంటికి వెళ్.
అంటే సేఫ్గా ఇంటికి వచ్చింది కదా అంత డేంజర్ నుంచి అని చెప్పేసి. అయితే గౌరీ ఏమో కాళ్ళకి దెబ్బ తగులుతుంది కదా, ఇంట్లో కూర్చుని అలా శంకర్ కోసం తను చేసినవి ఆయన అన్న మాటలు అవన్నీ తలుచుకుని చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక్కడ శంకర్ కూడా పైకి ఎక్కి మేడ పైకి ఎక్కితే ఆమె దుపట్ అది I mean వెనకాల డోరీ తీశాడు కదా అది కొట్టడానికి, ఆ డోరీ అక్కడ కనబడుతుంది అనమాట. అది చూసి ఈయన కూడా సిగ్గుపడుతూ ఉంటాడు అనమాట. అలా ఇద్దరి మధ్య ఒక మంచి కెమిస్ట్రీ వర్కౌట్ అవుతున్న టైంలో ఈ కిల్లర్ మామూలు ప్లాన్ వేయలేదండి. ఏమేశాడంటే యాక్చువల్లీ గౌరీ ఏం చేస్తుంది, ఇంట్లో కూర్చుని మాట్లాడుతుంటే వాళ్ళ చెల్లి వస్తుంది అనమాట. వచ్చి అక్క ఇదిగో ఇతను ఆకాష్ సమ్మన్, ఆయన పేరు ఆకాషే, ఆకాష్ అనే కానిస్టేబుల్. అంటే మొన్న ఈమె గన్ అందించమంటే అందించలేదు చూసారా, అప్పుడు ఒక కానిస్టేబుల్ని షూట్ చేసేస్తారు. షూట్ చేసేస్తే ఈమె పళ్ళు ఇవ్వడానికి కదా వెళ్తుంది. ఆ కానిస్టేబుల్ ఎక్కడున్నాడో తెలిసిందనమాట. అంటే అది సాంబా ఎవరో ఈమెకు ఫోన్ చేసి చెప్తాడు. యాక్చువల్లీ ఈమె ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉందంట, అందుకని వాళ్ళ చెల్లికి ఫోన్ చేసి అతను ఏ హాస్పిటల్లో ఉన్నాడో డీటెయిల్స్ తెలిసాయంటక్క అని చెప్పి గౌరీకి చెప్తుంది వాళ్ళ చెల్లి వచ్చి. అరే అవునా సరే సరే అని చెప్పి అతన్ని అంటే ఫ్రూట్స్ తీసుకుని వెళ్ళి నా వల్లే మీకు ఇంత ప్రమాదం జరిగిందని చెప్పడానికి వెళ్తుంది. వెళ్తే అయితే అతన్ని ఓదార్చడానికని ఫ్రూట్స్ తీసుకుని, అరే నా వల్లేనండి మీకు ఆ రోజు నేను గన్ అందించలేదు టైంకి, అందుకనే మీకు ఇంజురీ జరిగింది, మిమ్మల్ని ఓదార్చడానికనే వచ్చానంటే ఇతను ఏమంటాడు, రండి వదిన రండి అని అంటాడనమాట. అక్కడ కిందన ఫస్ట్ సాంబా కనిపిస్తాడు. ఆయన కూడా వదిన వదిన అంటే ఈమె ఏమంటదంటే వద్దు ప్లీజ్ నన్ను అలా పిలవకండి వదిన అని మామూలుగా అంటే సారీ వదిన సారీ అండి నాకు అలా అలవాటు అయిపోయింది అని సాంబశివరావు అంటాడు. అయితే ఈ అన్వర్ దగ్గరికి వచ్చాక ఇతను కూడా అలానే వదిన వదిన అంటుంటే అదేంటి ఎందుకు అట్లా అంటున్నారు అంటే ఏం లేదు సాంబా సార్ ఎప్పుడు మీకోసం చెప్తూ ఉంటారు వదిన వదిన అని, అందుకే నాకు అలవాట్లో అలా వచ్చేసిందండి అంటే అలా పిలవకండి నన్ను అని అంటది గౌరీ. అంటే సరే మేడం అని అంటాడనమాట. అనేలోపు ఈ పక్కన దత్తు అని అంటుంటే ఇదిగోండి నా పక్కనే ఉన్నాడు, సారీ దత్తు అంటున్నాను, దత్తు కూడా అక్కడే అడ్మిట్ అవుతాడులే. యాక్చువల్లీ అన్వర్ అనే ఆయన దత్తు తమ్ముడు. దత్తు అంటే ఎవరు అనుకుంటున్నారా, కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఒక కానిస్టేబుల్కి కాలుకి దెబ్బ తగిలింది కదా అతను దత్తు అనమాట. అయితే ఇతనికి బాగానే సెట్ అయిపోయి ఉంటాడు ఈ కానిస్టేబుల్ ఎవరైతే షూట్ చేశారో అతను. అతను పక్కనే మన రాకీ బాయ్ కూడా అడ్మిట్ అయ్యి ఉంటాడు అనమాట. అతనికి కూడా కొంచెం అంటే హ్యాండ్ కఫ్స్ అవి వేసేసి ట్రీట్మెంట్ జరిగిస్తూ ఉంటాడు. అతను కూడా ఇదై ఉంటాడు కదా, సో అతన్ని ఏదో ప్రాబ్లం అయిందని అతన్ని ఇతని పక్కనే కానిస్టేబుల్ పక్కనే ఉంటాడు. కాకపోతే మంచానికి రెండు వైపులా హ్యాండ్ కఫ్స్ అయితే వేసేసి ఉంటాయి అన్నమాట. అప్పుడు ఈ రాకీ బాయ్ని కూడా చూస్తుంది అనమాట. చూసి మీకు ఏదైనా కానివ్వండి, మీకు చాలా అన్యాయం అయితే జరిగింది, మీ కొడుకు చనిపోయాడు, ఎంత క్రిమినల్ అయినా కానీ ఇట్లా జరగడం నాకు చాలా బాధగా ఉంది, కనీసం అంత్యక్రియలు కూడా చేసుకోలేకపోయాడు మేడం తను అని ఈ ఆకాష్ అనే అతను ఈమెని చెప్తూ ఉంటే, ఆ ఒక దీపమన్నా పెట్టుకునే ఛాన్స్ లేకుండా పోయింది పాపం వాళ్ళ కొడుకుకి అని అంటూ ఉంటాడు. అరే అవునా అంటే మనం మనం ఏం చేయగలం చెప్పండి అని గౌరీ అంటే, ఈ కానిస్టేబుల్ ఏమంటాడు ఇతని పక్కనున్న ఆయన, ఏముందిలేండి ఒక దీపం ఈ వినాయకుడి దగ్గర అయినా ఒక దీపం వెలిగిద్దాము అతని పేరు మీద, చనిపోయిన వాళ్ళ కొడుకు పేరు మీద అని అంటే, సరే ఆ హెల్ప్ అన్నా చేద్దాము, దానికి నేనేం చేయాలి అంటే ఒక హ్యాండ్ కఫ్ తీయండి అని అంటాడు అనమాట. తాళమేమో ఇస్తాడు ఆవిడకి ఆ కానిస్టేబుల్. ఇస్తే ఈమెం చేస్తుంది, తీస్తూ ఉంటుంది, నేను హెల్ప్ చేస్తూ ఉండండి అని తీస్తుంది అనమాట. తీసేసి ఆ హ్యాండ్ కఫ్ ఒకటి తీస్తుంది, ఒకటి ఉంటుంది. అయితే సరే నేను నాకు ఒక దీపం తీసుకొస్తారా అని రాకీ బాయ్ అంటాడు. సరే కదా అని చెప్పి మేము దీపం నేను ఇప్పుడే తీసుకొస్తా అని చెప్పి పాపం దీపం తేడానికనే వెళ్తుంది గౌరీ ఆ హాస్పిటల్ రూమ్లో నుంచి బయటికి. అయితే కరెక్ట్గా గౌరీ ఇట్లా ఎంటర్ అవుతున్నప్పుడే మన శంకర్ కూడా ఎంటర్ అవుతాడు అనమాట హాస్పిటల్కి. ఆయన ఇలా ఎంటర్ అవుతూ ఉన్నప్పుడే ఆయనకి ఒక స్ట్రెచ్చర్ మీద ఒక బాడీ ముసుగేసి ఎవరో ఒక డాక్టర్ మాస్క్ వేసుకుని తీసుకెళ్తుండడం కనిపిస్తుంది అనమాట. అయితే ఆ స్ట్రెచ్చర్ మీద పడుకున్న అతని చెయ్యి ఇలా బయటకు వస్తుంది, దాని నిండా రింగ్స్ ఉంటాయన్నమాట. అది మనకి స్పెసిఫిక్గా చూపిస్తారు. అయితే ఇలా శంకర్ అలా పాస్ అవగానే ఈ డాక్టర్ ఎవరైతే ఆ స్ట్రెచ్చర్ మీద తీసుకెళ్తున్నారో అతని చెయ్యిని లోపలికి పెట్టి మళ్ళీ ముసుగేసి సైలెంట్గా తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఇది ఈలోపు శంకర్ వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూసేటప్పటికి అక్కడ పెద్ద గందరగోళం అయిపోయి ఉంటుంది. అక్కడ చూస్తే ఈ ఆకాశాన్ని పోలీస్ కానిస్టేబుల్ షూట్ చేశాడు కదా మొన్న రాకీ బాయ్ కొడుకు, అతను చనిపోయి ఉంటాడు పీక కోసేసి చాలా దారుణంగా పాపం అతను బెడ్ మీద చనిపోయి ఉంటాడు. ఈ పక్కన చూస్తే రాకీ బాయ్ కనిపించడు. ఏంటి ఇతనికి ఏం అర్థం కాదు అసలు, హ్యాండ్ కఫ్స్ వేసి ఉన్నాయి, ఇదేంటి అంతా తారుమారు అయిపోయింది అసలు అని చెప్పేసి చాలా పాపం బాధపడతాడు. ఎందుకంటే కానిస్టేబుల్ చనిపోయాడు కదా, పాపం ఇంజూరీ అవడం వేరు, చనిపోవడం వేరు. అయితే అలా అయ్యేటప్పటికి చాలా నేను ఈలోపు గౌరీ ఏమో దీపం పట్టుకుని కరెక్ట్ డోర్ ఓపెన్ చేసుకుని వస్తుంది. ఇంకా అంతే చూస్తాడు. చూస్తే ఆమె చూసి షాక్ అయిపోయి దీపం కింద పడిపోతుంది. దాంతోపాటు ఆమె చేతిలో ఉన్న హ్యాండ్ కఫ్స్ యొక్క కీ కూడా. ఇంకా అది చూడగానే శంకర్కి చాలా కోపం వస్తుంది. అసలు నువ్వు హ్యాండ్ కఫ్స్ ఎందుకు తీసావు, అసలు చూడు రాకీ బాయ్ ఏమయ్యాడు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అరిచేలోపు ఈమె ఏం చేస్తుంది, ఈలోపు శంకర్ సాంబా ఉంటాడు కదా, సాంబాని దాని పక్కనున్న ఒక ఎస్ఐ వచ్చి పరిగెట్టుకుని వస్తారు. ఏమైంది అని శం శంకర్ అడిగితే ఆ సాంబా అంటాడు, సార్ రాకీ బాయ్ తప్పించుకుని వెళ్ళిపోయాడు సార్, ఆయన ఆయన్నే పరిగె ఎవరో అంటే మన మన ఆ కానిస్టేబుల్ని కూడా ఎవరో మర్డర్ చేసేసారు, ఈ రాకీ బాయే ఇతన్ని కాల్ చేసి అంటే ఇతన్ని మర్డర్ చేసేసి తప్పించుకోవడానికి అలా చేసినట్టున్నాడు సార్ అంటే, మరి మీరేం చేస్తున్నారు చూస్తూ వెళ్ళి పట్టుకోండి వాడిని అని చెప్పేసి అంటే వెళ్తున్నాం సార్ అని వాళ్ళు పరిగెడతారు. ఈలోపు గౌరీ ఒక సెపరేట్గా ఒక బాల్కనీ టైప్ దాంట్లోకి వచ్చి పాపం ఏడుస్తూ ఉంటుంది. ఇంకా శంకర్ కోపం వస్తుంది చూడండి, పాపం అక్కడ కుర్చీ ఉంటే తీసి గోడకేసి దబా దబా ఆమెను ఏం చేయలేక ఆ నేలకేసి దబా దబా కొట్టేసి ఈమెమో ఫుల్ వణుకుతూ భయపడిపోతూ ఉంటుంది అనమాట. ఇంక ఇతను కోపం వచ్చి అలా చేస్తాడు. చేసేసి అసలు నీ ముఖం చూస్తే నాకు కోపం వచ్చేస్తుంది, ఎప్పుడు చూడు వణుకుతూ భయపడుతూ ఏదో అదురుతూ అలా ఉంటావు, నాకు అసలు చాలా చిరాగ్గా ఉంది, నీ మొహానికి నువ్వు పోలీస్ అవుతావా అసలు, ధైర్యంగా ఉండవు, దేనికి అన్నిటికీ పిరికి దానిలా ఇలా బిహేవ్ చేస్తూ ఉంటావు, అసలు ఇదేం పద్ధతి, నీకు మళ్ళీ అంబిషన్స్ ఒకటి, నీ వల్ల ఈరోజు ఆ రాకీ బాయ్ తప్పించుకున్నాడు, అసలు నేను లాకప్లో I mean key ఎవరు తీయమని చెప్పారు ఇది అది అని చాలా గట్టిగా పాపం తిట్టేస్తూ ఉంటాడు. ఇంకా నుంచి నా లైఫ్లో ఎప్పుడన్నా నీ మీద ఇప్పుడే నాకు మంచి ఒపీనియన్ కలుగుతుంది, ఈలోపు ఇదంతా జరిగిపోయింది, అసలు నీలాంటి దాన్ని నమ్మాను చూడు, నా నా చెప్పుతో నేను కొట్టుకోవాలి, నీలాంటి ఆడదాన్ని అసలు నేను ఎలా నమ్మానో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు, ఇది అది అని చాలా తిడతాడనమాట. పాపం ఆమెమో ఫుల్ వణికిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అలాగే తిట్టేసి ఇంకెప్పుడు నా లైఫ్లో కాదు ఇంకెప్పుడన్నా కనిపించావు నీకు మర్యాదగా ఉండదని చాలా గట్టి తిట్టేసి పాపం వెళ్ళిపోతాడనమాట. ఈమె ఇంకా అలా కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉంటే అసలు ఈ ఇది మనకి ఈ స్ట్రెచ్చర్ మీద తీసుకుని వెళ్ళాడు చూసాడా, అప్పుడు అతను ఎవరు అంటే కర్మ అని రాసి ఉంటుంది అతని చేతి మీద. అంటే మీకు అర్థమైంది కదా ఇదంతా కిల్లర్ చేశాడు అని. అంటే ఏం జరిగింది అనేది అప్పుడు మనకి సీన్ చూపిస్తారనమాట. ఎప్పుడైతే గౌరీ తీసుకుని రావడానికి వెళ్ళింది కదా, వెళ్ళినప్పుడు ఈ కిల్లర్ అనేవాడు ఏం చేస్తాడంటే ఆ రూమ్లోకి ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయ్యి ఈ పోలీస్ కానిస్టేబుల్ని ఒక నైఫ్తో కసకస పొడి చేసి అంటే పీక కోసేసి ఆయన పాపం చంపేస్తాడు. చంపేసి రాకీ బాయ్నేమో ఎత్తుకుని వచ్చేస్తాడు అనమాట.
అయితే ఈ వీళ్ళు అందరూ పోలీస్ కానిస్టేబుల్ వాళ్ళు వస్తారనమాట. వచ్చేటప్పటికి అంటే ఒక్కతే ఉన్నాడు కదా అని చెప్పి పోలీస్ వాళ్ళు వచ్చే టైంకి ఇతను ఏం చేస్తాడు, ఆ రాకీ బాయ్ని ఈ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నాడో వాడు వాడి స్ట్రెచర్ కిందే ఉంచుతాడు. కానీ వీళ్ళు చూసుకోరు అనమాట. అయ్యో ఏదో అయిపోయింది, రాకీ I mean ఈ రాకీ బాయే మా వాడిని చంపేసి వెళ్ళిపోయారు అనుకుంటాడు. ఈలోపు ఇతన్ని ఆ స్ట్రెచర్ కింద దాచేస్తాడు కదా. వీళ్ళు వాడిని పట్టుకుందామని పరిగెట్టే టైంలో ఆ స్ట్రెచర్ మీద బాడీ పెట్టుకుని ఏం చేస్తాడు, నర్స్ నర్స్ ఇతనికి బీపీ చాలా I mean కొంచెం డిఫరెంట్గా ఉంది, ఆపరేషన్ థియేటర్కి రెడీ చేయండి అని చెప్తాడనమాట. చెప్తే ఈలోపు నర్సులు వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. వీడేం చేస్తాడు, ఈ కిల్లర్ చాలా తెలివిగా అతన్ని స్ట్రెచర్ మీద ముసుగేసి పడుకోబెట్టేసి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. తీసుకెళ్ళిపోయి ఎక్కడో దాచేస్తాడనమాట. దాచేస్తే రాకీ బాయ్కి మెలకు వస్తుంది అనమాట. మెలకు వచ్చి అడుగుతాడే, ఏమైంది, ఏంటి నన్ను నువ్వెవరంటే, నీ కొడుకు అడ్డం వచ్చాడని వాడిని చంపేస్తే మధ్యలో నువ్వు కూడా మళ్ళీ వచ్చావు నాకు అని అంటే, ఏంటి నా కొడుకుని చంపింది నువ్వా అంటే, అవునురా నేనే చంపాను, ఇదిగో వెళ్ళి మీ కొడుకునే కలువు అని చెప్పి పాపం మళ్ళీ ఈ రాకీ బాయ్ని కూడా పొడి చేసి చంపేస్తాడనమాట ఆ కిల్లర్ అనమాట. అప్పుడు చంపేసి అంటే ఆ హాస్పిటల్లోనే జరిగిపోతుంది ఇదంతా, ఏదో ఒక వేరే ఎక్కడో తీసుకెళ్ళి వేరే రూమ్ అంటే కొంచెం అబాండన్గా ఉండే రూమ్స్ ఉంటాయి కదా, అక్కడ తీసుకెళ్ళి పనంతా కానిచ్చేస్తాడు. ఈలోపు బయటకు వస్తూ ఉంటాడు. ఇక్కడ బాల్కనీలో గౌరీ ఏడుస్తూ ఉండడం చూస్తాడనమాట బయట నుంచి. అంటే చూసారా పాపం అప్పుడే చిగురిస్తున్న ప్రేమని అలా నాశనం చేసేస్తాడు ఈ కిల్లర్ అనేవాడు. అమ్మో చాలా తెలివిగా చాలా ఇలా చేశాడు. అసలు నెక్స్ట్ ఏమవుతుంది అనేది మనం చూస్తే చాలా ఇంట్రెస్టింగ్గా అయితే నడుస్తుంది ఈ సిరీస్. తప్పకుండా లైక్ చేయండి వీడియోని, అండ్ నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే మీకు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, thank you so much. And next episode కూడా నేను మీకు త్వరలోనే పోస్ట్ చేసేస్తాను. Stay tune to my channel. Thank you, bye bye.